Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఇప్పుడైతే కార్తీక మాసం అయిపోవడానికైతే వచ్చింది కదా. అయితే కార్తీక మాసంలో వనభోజనాల ప్రోగ్రాం చేసుకుందామని చెప్పేసి మంగళవారం రోజైతే మేము కార్తీక వనభోజనాల ప్రోగ్రాము చేసుకున్నాము. ఎందుకంటే ఈ కార్తీక మాసంలో కార్తీక పురాణంలో ఖచ్చితంగా రాసి ఉంటుంది ఏంటంటే ఉసిరి చెట్టు కింద ఏదో ఒక రోజు మనం భోజనం అనేది ఖచ్చితంగా చేయాలి. కార్తీక మాసంలో వనభోజనం అనేది చేయటం చాలా మంచిదని పురాణంలో అయితే ముందు నుంచే రాసిపెట్టుంది. అలా ఒకరోజు చేసుకుందామని చెప్పేసి ఇలా నిర్ణయించుకున్నాము. మా ఆర్యవైశ్య మహిళా సంఘం నుంచి ఈ ప్రోగ్రాం అయితే చేసుకున్నాము. అయితే మామూలుగా వనభోజనాలనే కాకుండా దేవుడికి సంబంధించిన స్తోత్రాలు, అంటే అందరూ ఈజీగా పలకగలిగే స్తోత్రాలు పఠనం చేద్దామని చెప్పేసి ముందే మేమైతే డిస్కషన్ అయితే చేసుకున్నాము. ఇలా డిస్కషన్ చేసుకున్న ఏవేవైతే ఉన్నాయో వాటన్నింటినీ అందరం దాదాపు లెవెన్ ఆ విధంగా లెవెన్ ఓ క్లాక్ వరకు వెళ్ళిపోయాము. అందరం ఒకే కలర్ చీరలు కట్టుకుందామని ముందే డిసైడ్ అయ్యి రెడ్ కలర్ శారీస్ అయితే మా కోడ్ శారీస్ ఉన్నాయి, వీటిని కట్టుకున్న తర్వాత లెవెన్కి ఆ విధంగా అందరము గ్యాదర్ అయ్యాము. ఇలా చక్కగా ఫస్ట్ అయితే ఉసిరి చెట్టు మొదట్లో చక్కగా పూజ చేసుకొని దీపాలు అయితే వెలిగించే వాళ్ళందరూ ఒక్కొక్క దీపం లేదా ముప్పై మూడు వెలిగించుకునే వాళ్ళు ముప్పై మూడు, అలా అందరం దీపాలు వెలిగించుకున్న తర్వాత అన్ని రకాల పారాయణం అయితే చేసుకున్నాము. ముఖ్యంగా లలిత సహస్రనామాల పారాయణము, కాలభైరవాష్టకము, బిల్వాష్టకము, లింగాష్టకము ఇవన్నీ చదువుకున్న తర్వాత కొంచెం సేపు క్విజ్ ప్రోగ్రామ్ అయితే నిర్వహించుకున్నాము. ఈ క్విజ్ ప్రోగ్రాంలో ముఖ్యంగా అందరికీ తెలుసు అనుకునే విషయాలు కొన్ని కొన్ని తెలియకుండా కూడా ఉంటాయి కదా. అందులో ముఖ్యంగా కొన్ని కొన్ని క్వశ్చన్స్ వేయటము, ఎవరికి ఆన్సర్ అనేది తెలిస్తే వాళ్ళు చెప్పడం అనేది చేసుకున్నాము. ఇలా మహాభారతం గురించి, రామాయణం గురించి కొన్ని కొన్ని విషయాలైతే డిస్కషన్ చేశాము. తర్వాత వనభోజనాల ప్రోగ్రాం అయితే స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఉసిరి చెట్టు కింద చక్కగా భోజనాలు అయితే కంప్లీట్ చేసుకున్నాము. భోజనాలు అయితే కంప్లీట్ అయిన తర్వాత ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఆ విధంగా కొంచెం సేపు రిలాక్స్ అయిన తర్వాత కొన్ని గేమ్స్ అనేది ఆడుకుందామని చెప్పేసి అప్పుడే డిసైడ్ అయిపోయాము. అందుకని చెప్పి చిన్న చిన్న గేమ్స్, మనతో అయ్యే గేమ్స్, ఎందుకంటే గేమ్స్ ఆడటం వల్ల మైండ్ అనేది చక్కగా పీస్ఫుల్గా అవుతుంది. మన ఆడవాళ్ళకు ఎప్పుడు చూసినా ఏదో ఒక పని ఇంట్లో కానీ బయట కానీ మైండ్లో తిరుగుతూ ఉంటుంది కాబట్టి కొంచెం రిలాక్స్ అవుదామని చెప్పేసి స్ట్రెస్ బస్టర్లా ఉంటుందని చెప్పేసి కొన్ని గేమ్స్ అయితే కండక్ట్ చేసుకున్నాము. అంటే మనం ఏవి ఏ పరికరాలు అనేది వాడకుండా అప్పటికప్పుడు ఈ విధంగా డిసైడ్ అయ్యి చిన్న చిన్న గేమ్స్ అనేది ఆడాము. ఈ గేమ్ వచ్చేసి అందరూ రౌండ్గా తిరిగేటప్పుడు టూ అని కౌంట్ చేసినప్పుడు ఇద్దరు ఒక దగ్గర నిల్చోవాలి. త్రీ అని కౌంట్ చేసినప్పుడు ముగ్గురు ఒక దగ్గర నిల్చోవాలి. ఫైవ్ అని కౌంట్ చేసినప్పుడు ఫైవ్ మెంబర్స్ ఒక దగ్గర నిల్చోవాలి. ఇలా అయితే ఆడుకున్నాము. నేనైతే తొందరగా అవుట్ అయిపోయాను. ఇవే కాకుండా రెండు మూడు రీల్స్ చేసాము. పుంగిడి పూత, ఇంకా గేమ్స్ కూడా ఆడుకున్నాము. అవి ఇంకో వీడియోలో అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.